మీ నాన్న పేరు చెప్పుకోగలిగేవాడు ఎవడైనా రండిరా, సింహనాదం చేసి చెప్తున్నా. ఎవడైనా ఈ రెండు రాష్ట్రాలు రండిరా.
రాధా మనోహర్ దాస్ గారు, చాలా మంది మీ గురించి వ్యక్తిగతంగా తెలుసుకోవాలని ఉంటుంది. మీ బాల్యం ఎక్కడ మొదలైంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారని మీ బాల్యం, ఆ విషయాలు చెప్పగలరా?
నేను అందరవాణ్ణి కాబట్టి నా బాల్యం, నేను మా అమ్మ విజయలక్ష్మి, మా నాన్నగారు సత్యనారాయణ. నేను ఒక ఊళ్ళో పుట్టాను, ఒక పల్లెలో పుట్టాను.
జన్మించింది ఏ జిల్లాలో?
నేను మీకు అదే చెప్తున్నా. నేను ఒక ఊళ్ళో పుట్టాను, ఒక పల్లెలో పుట్టాను. నేను అందరవాణ్ణి. ఓకే.
అందరూ అంటే చెప్పకూడదా?
పరలోకమందు నా తండ్రి నాటని ప్రతి మొక్క పెల్లగించబడుతుంది అని సెలవిచ్చిన యేసు మహారాజుకే జై. అంబోతు ఊరి మీద పడి ఆ షాపుల మీద కొట్ల మీద పడి ఎగబడి తింటున్నట్టు ఊళ్ళ మీద దేశం మీద పడి తిరుగుతూ క్రీస్తుని, బైబిల్ని, యేసు తల్లి అయిన మరియని దూషించే రాధా మనోహర్ దాస్ గాడు.
వాని చెప్పను, నీ పేరే అర్జున్ రా, నీ పేరే సాంబశివరా. భగవద్గీతలో పేరు లేకపోతే బతకలేని దిక్కుమాల బతుకు, సర్టిఫికెట్లో హిందూ లేకపోతే బతకలేని అరక్క తినే బతుకు. మీరు 50-50 గలరా.
నేను పోరంబోకుడ్ని అని డైరెక్ట్గా సోషల్ మీడియా ముందు వాడి నోటితోటే వాడు ఒప్పుకున్నాడు. పోరంబోకు అనే పదానికి అర్థం ఏంటంటే ఎవరికీ చెందనిది, ఎవరికీ చెందంది, అందరికీ చెందింది. అంటే పోరంబోకు మీద అందరికీ అధికారం ఉంటుంది అనమాట. దాదాపు అదే అర్థం వస్తుంది పోరంబోకు అంటే. ఒక జర్నలిస్టు ఈ ఆంబోతు బాబా గారిని, రాధా మనోహర్ దాస్ గారిని, మీదే ఊరు, మీదే ఊరిలో పుట్టారు మీరు అని అడుగుతుంటే వాడు చెప్పలేక కుడితిలో పడ్డ ఎలుకలాగా గిల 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 కొట్టుకుంటా నేను అందరి వాణ్ణి, నేను అందరి వాణ్ణి అంటున్నాడు.
మీ నాన్న పేరు చెప్పుకోగలిగేవాడు ఎవడైనా రండిరా, సింహనాదం చేసి చెప్తున్నా. ఎవడైనా ఈ రెండు రాష్ట్రాలు రండిరా.
రాధా మనోహర్ దాస్ గారు, చాలా మంది మీ గురించి వ్యక్తిగతంగా తెలుసుకోవాలని ఉంటుంది. మీ బాల్యం ఎక్కడ మొదలైంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారని మీ బాల్యం, ఆ విషయాలు చెప్పగలరా?
నేను అందరవాణ్ణి కాబట్టి నా బాల్యం, నేను మా అమ్మ విజయలక్ష్మి, మా నాన్నగారు సత్యనారాయణ. నేను ఒక ఊళ్ళో పుట్టాను, ఒక పల్లెలో పుట్టాను.
జన్మించింది ఏ జిల్లాలో?
నేను మీకు అదే చెప్తున్నా. నేను ఒక ఊళ్ళో పుట్టాను, ఒక పల్లెలో పుట్టాను. నేను అందరవాణ్ణి. ఓకే. నేను మీకు అదే చెప్తున్నా. నేను ఒక ఊళ్ళో పుట్టాను, ఒక పల్లెలో పుట్టాను. నేను అందరవాణ్ణి. ఓకే.
అందరూ అంటే చెప్పకూడదా?
నాకు ఆ మాట ఎలా వినిపించిందంటే, నేను పోరంబోకోండి, నేను పోరంబోకోండి. ఒరే పోరంబోకోడా, నీ సొంత ఊరి పేరు చెప్పుకోలేని పోరంబోకుడివి నువ్వు. క్రైస్తవుల మీద పడి మీ నాన్న పేరేం పేరు, మీ తాత పేరేం పేరు చెప్పుకోలేరు. ఎందుకు చెప్పుకోలేరురా? ఎందుకు చెప్పుకోలేరు? మా తాత లక్ష్మయ్య పేరు, మా నాన్న సుందర్రావు. వాళ్ళకి క్రీస్తు విలువ తెలియదు, క్రీస్తు రక్తపు దారుల విలువ తెలియదు. డూప్లికేట్ దేవుళ్ళని నిజమైన దేవుళ్ళని నమ్మారు. వాళ్ళు అనుకున్నారు ఇది నిజమైన బంగారం అనుకున్నారు. కానీ మాకు తెలిసింది ఏంటంటే ఇది మా నాన్న మా తాతలు నమ్ముకున్నది నిజమైన బంగారం కాదు, అది రోల్డ్ గోల్డ్, నకిలీది. నిజమైన బంగారం క్రైస్తవ్యములో ఉంది అని మాకు తెలిసింది. కాబట్టి మా నాన్నలు, మా తాతలు, మా ముత్తాతలు నకిలీ దేవుళ్ళని నమ్ముకొని ఆత్మ సంబంధంగా పతనమైపోయారు. మాకు నిజమైన బంగారం దొరికింది, నిజమైన దేవుడు దొరికాడు. కాబట్టి నా తాత ముత్తాతల్లాగా మేము మోసపోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు మోసపోయారు, ఆత్మ సంబంధంగా పతనమైపోయారు. మాకు ఆ గతి పట్టదు. మేము నిజమైన దేవుడిని తెలుసుకున్నాం, నిజమైన రక్షకుడిని తెలుసుకున్నాం, నిజమైన క్రీస్తులో ఉన్న సంతోషాన్ని, ఆత్మ సంబంధమైన ఆనందాన్ని అనుభవిస్తున్నాం. ఎందుకు చెప్పుకోలేం? మా తాత ముత్తాతలు మోసపోయారని చెప్తున్నాం. మా తాత ముత్తాతలు నకిలీ బంగారాన్ని నిజమని నమ్ముకున్నాం, నిజమని నమ్మి మోసపోయారని చెప్తున్నాం. మాకు నిజమైన బంగారం దొరికింది, నిజమైన దేవుడు దొరికాడని సంతోషంగా చెప్తున్నాం. ఊరి పేరు చెప్పుకోలేని డూప్లికేట్ గాడివి, అందరవాడిని అని చెప్పుకొని తిరిగి పోరంబోకోడివి, నువ్వు సిగ్గుపడాలరా హౌలే. క్రీస్తుని దూషించేవాళ్ళు, దేవుడి వాక్యాన్ని అవమానించేవాళ్ళు, వక్రీకరించేవాళ్ళు ప్రస్తుతానికి బాగానే ఉండొచ్చు కానీ, ఇప్పుడు బాగానే ఉండొచ్చు కానీ, బైబిల్లో రాయబడ్డది కళ్ళు పోయే అవకాశం ఉంది, పురుగులు పడి చచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త. యేసు మహారాజుకే జై.